హాయ్ అండి, welcome to Masth Fashion Guru. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను ప్యూర్ మష్రూ క్రేప్ డోలా శారీస్ అండి. కొద్దిగా ఉన్నాయి, ఓ 10 శారీసే ఉన్నాయండి. సో క్లోజ్ చేసేస్తున్నాను ఐటమ్ అయితేను. చాలా చాలా డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్ అండి. Sari with blouse, only sari cost మేము 1000 రూపాయలకు అమ్ముతున్నాం. శారీ విత్ బ్లౌజు 1400, 1500, 1300 అలా అమ్ముతున్నాం అండి. స్టార్ట్. శారీ బ్రిక్కిష్ కలర్ కాంబినేషన్ అండి. ప్యారెట్ బర్డ్ డిజైన్ అయితే వచ్చింది. శారీ కాంబినేషన్ మొత్తం ఈ విధంగా అయితే వచ్చింది. అండ్ ఇది మనకి బ్లౌజ్ 1099. సూక్ష్మ లోపాలండి, బట్ మాక్సిమం రావు, బాగుంటాయి. శారీ పన్నా బ్లౌజ్ వచ్చిద్దండి, మీటర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోండి. ఎంత లావుగున్నా కూడా సరిపోయిద్దండి, పెద్ద బ్లౌజు, మీటర్ బ్లౌజులు. ఇదిగోండి ఇదిగోండి, సరేనా? ఇది మీటర్ బ్లౌజు, శారీ పన్నా బ్లౌజ్ అండి. Only 1099 free shipping madam. Sari నచ్చితే వాట్సాప్ చేయండి. సో కలర్స్ అన్నీ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి. ప్యూర్ మష్రూ క్రేప్ డోలా శారీస్, లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. శారీ కాంబినేషన్ మొత్తం ఈ విధంగా హైలైట్ అయితే వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ శారీ. కింద చిన్న గ్యాప్ బార్డరు. ఈ శారీ కాంబినేషన్ కూడా బాగుంది, ఎక్సలెంట్ ఉందండి. శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి ఐటమ్. శారీ కాస్ట్ ఓన్లీ 1099కే ఇచ్చేస్తున్నాను, free shipping. 1099 madam. Colour ఇది పింక్ రెడ్ అండి, రాణి పింక్ రెడ్ అంటారు కదా, రాణి రెడ్, ఆ షేడ్ రెడ్ ఆ కాంబినేషన్ అండి. ప్యూర్ జార్జెట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. టైటిల్లో ఫోన్ నెంబర్ ఉంటుంది చూడండి, 8143140869. ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. శారీ కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. టోటల్ శారీ అండి, ఎంటైర్ శారీ చాలా అంటే చాలా బాగుంది, అసలు బ్రహ్మాండంగా ఉందండి ఎంటైర్ శారీ. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. Total sari and red colour combination తోటి బ్లౌజ్, రాణి రెడ్ అండి, చామంతి ఎల్లోకి రాణి రెడ్ కాంబినేషన్ తోటి మనకి blouse. 1099 madam, purely organza georgette, చాలా బాగుంది శారీ. మష్రూ క్రేప్లో ఇవన్నీ కూడా మష్రూ క్రేప్ శారీస్. లాస్ట్ మేడం, ఇవి షాప్లో కొద్దిగానే ఉన్నాయి, మహా అయితే ఒక 20 శారీస్ కూడా ఉండవు. సో అందుకనే క్లోజ్ చేసేస్తున్నాను ఐటమ్. శారీ విత్ బ్లౌజు 1099కి ఇచ్చానండి. ఇది వచ్చేటప్పటికి లిల్లాక్లో డార్క్ అండి. ఎంత మందికి ఇష్టమైన శారీ అండి, అందరికి ఇష్టమైన శారీ కాంబినేషను. అసలు భలే ఉందండి కాంబినేషన్ అయితే. 1099 మేడం, పీస్ టు పీస్ ఇచ్చేస్తున్నానండి. సో హ్యాపీగా 1500 అమ్మచ్చు మీరు, 1500 1600 అమ్మచ్చు. చాలా మంచి ఐటమ్, బయట 2500 ఉందండి. సో 1500 అమ్మండి, ఇబ్బంది ఏం లేదు. శారీ అండి, ప్యూర్ బనారసి శారీ. ఈ శారీ గురించి ఎంత చెప్పినా తక్కువే. బ్లౌజ్ వస్తుందండి దీనికి శారీలోనే.
రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ప్యూర్ బనారసి అండి. Red colour sari, complete bridal piece అండి. మష్రూమ్ క్రేప్ డోలాల్లోనే కంప్లీట్ బ్రైడల్ పీసు. చాలా బాగుంది చూడండి శారీ. ప్యూర్ మష్రూమ్ క్రేప్ డోలా శారీస్ షాప్ నుంచి శారీ విత్ బ్లౌజ్తో సహా క్లియర్ చేసేస్తున్నానండి. అతిపెద్ద సేలు ఇదైతే మాత్రం. టోటల్ శారీ అండ్ మనకి బ్లౌజ్ ఇలాగా రన్నింగ్ వచ్చేస్తుందండి. రన్నింగ్లోనే కొంచెం పెద్ద బుట్టాలు, ఫ్లవర్ డిజైన్ చూసారా, కొంచెం పెద్దగా వచ్చింది. అది బ్లౌజ్. హ్యాండ్ కూడా మనకి సేమ్ బార్డర్ వస్తుంది. శారీ కూడా చాలా పెద్దది. Sari cost only 1099 madam. 1099కి శారీ అవైలబిలిటీలో ఉంది, ఫ్రీ షిప్పింగ్. మెహందీ గ్రీన్ అండి, మెహందీ గ్రీన్ కలరు, మెహందీ గ్రీన్ అండి. Red colour combination, mehndi green red colour combination ఎంత బాగుందో చూడండి శారీ అయితే. Mehndi green red colour combination, total sari combination మొత్తం ఈ విధంగా అయితే వస్తుంది. Only just 1099, free shipping. ఇది ఒక డిజైన్ అండి. మష్రూ క్రేప్లు అండి ఇవన్నీ కూడా. మష్రూ క్రేప్ శారీస్ మహా అయితే 10 పీసెస్ వస్తే రాని వాళ్ళు ఎవరు ఫీల్ అవద్దండి. అందరికీ అన్ని తక్కువ రేట్లోనే క్లోజ్ చేసేస్తున్నాం చాలా వరకు ఐటమ్స్ అన్నీ కూడా. ఖాదీలు, టస్సర్లు, లెనిన్లు, మష్రూలు, క్రేపులు, డోలాలు. సో షాప్ అయినా వచ్చైనా కొనుక్కొని వెళ్ళొచ్చు. బాగా ఆఫర్ పెట్టినప్పుడు అండి చాలా మెసేజ్లు వస్తాయి, నేను ముందు పెట్టాను, నేను ముందు పెట్టాను అంటారు. అందరూ ఎట్ ఏ టైం ఒకేసారి మెసేజ్ చేస్తారు. ఒకటి రెండు ఎక్కువ బాగా అడుగుతారండి. మేము లాస్ట్ కమ్మాయి క్వాంటిటీ ఉండదు, డబల్ పీసెస్ ఉండవు వీటిల్ని. మెహందీ గ్రీను పర్పుల్ అండి, గ్యాప్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది చూడండి శారీ. 5.5 కంపల్సరీ వస్తాయి మేడం. 530 కటింగ్స్ అయితే కంపల్సరీ వస్తుంది. Very beautiful sari. Sari నచ్చితే వాట్సాప్ చేయండి. 1099 ఫైనల్ పీస్ అండి. మష్రూమ్ క్రేప్లో పర్పుల్ కలర్ కాంబినేషను భలే హైలైట్ ఉందండి అసలు. చాలా చాలా బాగుంది శారీ అయితేను. So very nice piece. Sari నచ్చితే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి sari. Purple colour, orange colour blouse, చాలా చాలా బాగుందండి. ప్యూర్ మష్రూ డోలా శారీస్ ఓన్లీ 1099. ఈ వీడియోతో ఐటమ్ మొత్తం క్లోజ్ అండి. ఇంకా అసలు మష్రూమ్ క్రేప్లు అనేది ఉండవు, మొత్తం క్లోజ్ అయిపోయింది. Last and final video, last and final video అండి. అసలు close the item, last and final video. Mehndi green last and final piece అండి. ఐటమ్ అయితే మొత్తం క్లోజ్ అయిపోయింది. ఓన్లీ ఫర్ 1099కి ఇచ్చేసాను. బట్ మళ్ళీ నెక్స్ట్ మంత్ మనకి స్టాక్ వస్తుందండి. కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ అన్నీ వస్తాయి. వాటిని మళ్ళీ మనం 1300, 1400, 1500 సేల్ చేస్తాము. సో ఏంటంటే బిల్ కన్నా తక్కువ రేటు కండి. మహా అయితే 10-15 చీరలు ఉంటే నాకు ఐటమ్ వెళ్ళిపోతుంది, క్లోజ్ అయిపోతుంది. హోల్సేల్గా ఇచ్చాను అనుకోండి, తలా ఒకటి తీసుకోండి. Thank you so much. Like చేయండి, కామెంట్ చేయండి అండి. మరొక విడత మళ్ళీ కలుద్దాం. Bye bye.